స్పీడ్ పెంచాలి. 18 నెలల్లో రాష్ట్రాన్ని పట్టాలెక్కించాలి. 2025లో మనకు మంచే జరిగింది. 70 కొత్త పథకాలను అమల్లోకి తెచ్చాం. వచ్చే ఏడాది జూన్ నాటికి పోలవరం పూర్తి, ఆ తర్వాత సాగునీటిలో ఏపీఎంఏటి ఇతర రాష్ట్రాలకు నీళ్లిచ్చే స్థితికి చేరతాం. కార్యదర్శులు హెచ్డీల సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టీకరణ చేశారు.
జనవరి 12 అద్భుత మార్పులు తీసుకొచ్చామని, దారి తప్పిన రాష్ట్రాన్ని తిరిగి పట్టాలెక్కించామని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. ఇక స్పీడ్ పెంచాలని ప్రభుత్వ శాఖల కార్యదర్శులు, హెచ్డీలకు నిర్దేశించారు. సోమవారం సచివాలయంలో కార్యదర్శులు, హెచ్ఐడీలతో నేరుగాను, కలెక్టర్లతో వర్చువల్గానూ ఆయన సమావేశమయ్యారు. అప్పు కూడా చేయలేని పరిస్థితి నుంచి అనేక కొత్త పథకాలు అమలు చేసే స్థితికి చేరుకున్నామన్నారు. 167 లక్షల మందికి తల్లికి వందనం పథకం కింద 10,090 కోట్లు. స్కిల్లో కేసు నిల్. ఆరోపణల్లో వాస్తవాలు లేవు. చంద్రబాబుపై కేసు మూసివేత. మొత్తం 37 మందిపై విచారణ క్లోజ్. సిఐడి నివేదికకు ఏసీబీ కోర్టు ఆమోదం. వాదనలు వినాలన్న Ajay Reddy petition dismiss. Skill development కార్పొరేషన్లో నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారు చంద్రబాబుతో సహా పలువురిపై జగన్ హయాంలో నమోదైన కేసును ఏసీబీ న్యాయస్థానం మూసివేసింది. ఈ కేసులో ఆరోపణలు వాస్తవం కాదంటూ మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ సిఐడి ఇచ్చిన.
గ్రామీణ యువత ఉపాధి బాట. సీడాప్ ద్వారా 34 కోర్సుల్లో ఉచితంగా శిక్షణ. డీడీయూజీకేవై 1.0లో 10,596 మందికి ఉపాధి, 13,000 మందికి శిక్షణే లక్ష్యంగా 2.0 ప్రారంభం. 9 ఒక్కో అభ్యర్థిపై ప్రభుత్వం చేసే ఖర్చు 60 రూపాయలు వేలు. ఏపీలో భారీ సోలార్ కాంప్లెక్స్ 3,538 రూపాయలు కోట్లతో వెబ్సల్ సంస్థ ఏర్పాటు. నాయుడుపేటలో 8 గిగావాట్ల ఇంటిగ్రేటెడ్ మాన్యుఫ్యాక్చరింగ్ యూనిట్ ప్రాజెక్టు ద్వారా 2,000 మందికి ఉద్యోగాలు. 2027 నాటికి ఉత్పత్తి లక్ష్యం. దక్షిణ భారతంలోనే అతిపెద్ద సోలార్ తయారీ hub Naidupeta Kamalapadu pump storage project డిపిఆర్కు ఆమోదం.